ప్రియమిత్రులారా, ఇక్కడ అంటే మన దేశంలో ఇప్పుడు మారుతున్న ఈ యొక్క భారత సంస్కృతి సంప్రదాయం రోజు రోజుకి దిగజారిపోవటం ఇది చూస్తుంటే ఒక రకంగా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఎవరు ఏ కులం కానీ ఏ మతమైనా కానీ ఏ కులాన్ని కించపరచడం కానీ ఏ కులాన్ని గొప్పగా చెప్పాలనే ఉద్దేశం ఏమీ లేదు. ఎందుకంటే నేనున్నాను, మా నాన్నగారు, మా నాన్న నాన్న అంటే నా తాతగారు ఏ మార్గంలో నడిచారు, వాళ్ళు ఏ మార్గంలో ఏ విధంగా పనిచేశారు, అసలు వాళ్ళ వంటకాలు ఏమిటి, వాళ్ళ వేషధారణ మరియు వాళ్ళ యొక్క జీవన విధానం, జీవన శైలి ఏ విధంగా ఉందనేది మనం గమనించినట్లయితే అవి రోజు రోజుకు ఈ యొక్క కల్చరల్ అంటే విదేశీ సంస్కృతి పోకడల మీద మనము మొగ్గు చూపడం వల్ల ఇవన్నీ రోజు రోజుకు మసకబారిపోవడం, చివరికి మేము అంటే మాకు మా తాత మా పూర్వీకులు ఏ విధంగా జీవన విధానాన్ని కొనసాగించారో అవన్నీ ఇప్పుడు కనుమరుగయ్యే స్థితిలో వచ్చారు. నేను ఎస్టీ లంబాడ అయినప్పటికీ మాకున్నటువంటి కొన్ని పండుగల గురించి ప్రతి పండుగకి మేము పుట్టి పెరిగిన ఊరికి రావటం, మా ఊరి జనాల మధ్యన చేస్తుంటే నాకు చాలా ఆనందం వేసింది. కానీ ఇదే రోజు మన అర్జున్ అనే ఒక మిత్రుడు నాతో పాటు మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అర్జున్ ఇక్కడ మన ఇంటికి రావటం, ఆయన్ని కూడా, ఎందుకంటే ఎవరైనా సరే వేరే మతాన్ని గురించి కాదు, భగవద్గీతలో 18 నిమిషాల నుంచి 20 నిమిషాల విడిదిలో ఉన్న ఆ యొక్క సందర్భాన్ని మీరు చూసినట్టయితే ఎవరైనా సరే మీరు మీ మతాన్ని గౌరవించండి. పరమతం కంటే నీ మతం తక్కువ ఉన్నట్టు నీకు అనుమానం వచ్చినా లేదా పరమత వ్యామోహంలో కనుక ఏదో ఉందని భ్రమపడినా ఏది ఏమైనప్పటికీ స్వధర్మమే స్వమతమే గొప్పదని చెప్పడం జరిగింది. కాబట్టి మన అర్జున్ గారు ఎక్కడ అంటే మీది నడిగూడెం, నడిగూడెంలో అర్జున్ గౌడ్ గారు, మరి వాళ్ళ దేవతలు ఎట్లా ఉంది అసలు దీని మీద మన రోజు రోజుకు ఏ విధంగా అయితే మన సంస్కృతి సంప్రదాయం దిగజారిపోతుందో దాని గురించి కూడా మీకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పండి మన మిత్రులందరికీ. మిత్రమా.
నమస్తే సార్, నా పేరు కొండ అర్జున్. మేము గౌడ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. మేము పూర్వీకులు ఈ రోజులో ఇప్పుడు ఉన్న నాగరికతలో పరిస్థితి ఎలా ఉందంటే, మన కుల వృత్తిలో మన కులం పేరు పెట్టుకుని పుట్టి దాని ఫలాలు మొత్తం ఆశిస్తూ ఈరోజు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఏదో సంస్కృతిని, ఏయో ఆచారాలు, కట్టుబట్టలు, వేషధారణ, మాట విధానం అనేది మొత్తం మార్చుకొని కులం అంటే ఏందో తెలియనటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరు మీరు ఎక్కడ ఉన్నా, ఎటువంటి వస్త్రాలు ధరించినా, ఎంత నాగరికంగా అభివృద్ధి చెందినా కూడా మనం ఈ అభివృద్ధికి కారణం మనం పుట్టిన పుటక, మన యొక్క వేషధారణ అనేది మరవద్దు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఉన్నా, ఫారెన్లో ఉన్నా, ఎక్కడున్నా మన ఊళ్ళలోకి వచ్చి మన యొక్క దైవాలను మనం డెవలప్ చేసుకొని చాలా గొప్పగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్ని తరాలు పోయినా మనం బీసీ వాళ్ళం బీసీలో ఉంటాం, ఎస్సీ వాళ్ళు ఎస్టీ ఉంటాం, ఎస్సీ వాళ్ళు ఎస్సీలో ఉంటారు కాబట్టి మన యొక్క సంస్కృతిని నెలకొల్ప వీటన్నిటికి కూడా మన హిందుతత్వం అనేది చాలా గొప్పది. ఎన్నో రాజ్యాలు ఎన్నో రాజ్యాలుగా మారిపోయినాయి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినా కూడా మన హిందుతత్వంగా నిలబడదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు నాగరికంగా గతంలో ఉన్న వాళ్ళు చాలా బలంగా చాలా సృష్టిగా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం మన యొక్క ఆచారాలు పాటిస్తున్నారు ఇతర దేశం వాళ్ళు కూడా. అందుకనే మనం ఎప్పుడైనా మన యొక్క విధి విధానాలను గౌరవించుకోవాలి. మన కులాన్ని మనం ఏ కులంలో పుట్టినా ఎరకల జాతి కావచ్చు, ఎస్సీ కావచ్చు, గౌడ కావచ్చు, మన జాతిని మనం గొప్పగా భావించుకోవాలి. ఎంత ఏ కులమైనా మనం అది నామిషపడద్దు. దయచేసి మన యొక్క నాగరికతని పెంచితే మనం సృష్టిలో ఇప్పటికీ ఇతర దేశాల్లో చాలా గౌరవం ఉంది. కానీ తెలిసి తెలియని వ్యవహారంతో మూర్ఖత్వంతో మనం చాలా చిన్నతనంగా చూసుకుంటున్నాం. దాన్ని వదిలేసి మన యొక్క కులాలకి చాలా సపోర్ట్గా మన కులాల్ని డెవలప్మెంట్ చేసుకునే విధంగా మన హిందుతత్వాన్ని గొప్పగా ఉండే విధంగా గౌరవించాలని నేను కూడా నా వంతు బాధ్యతగా నేను నా యొక్క నా పుటకని, నా యొక్క కులాన్ని, నా యొక్క సంప్రదాయాల్ని ఎప్పుడు నేను పాటిస్తూనే ఉంటా, నా పిల్లగాళ్ళతో సహా. సార్ ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు మనం బీసీ కులాల్లో పుట్టినాం, ఉద్యోగాలు మనం ఈ కులం మీద వచ్చింది. మళ్ళీ అంటే నేను ఒక కులాన్ని కించపరిచినట్టు కాదు, ఎవరి దేశ సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి, మన దేశ సంప్రదాయాలు మనకు ఉన్నాయి.
ఎస్
కానీ ఈ దేశంలో పుట్టి నువ్వు ఒక బీసీ అని, ఒక ఎస్సీ అని, ఒక ఎస్టీ అని ఉద్యోగం తీసుకొచ్చుకొని ఒక క్రిస్టియన్ సంప్రదాయాన్ని నమ్ముకుంటున్నారు. అలా కాకుండా ఎవరు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ పూర్తిగా దానిలోనే కులం కూడా మారే విధంగా ఉంటే అందరికీ, ఏంటంటే చెట్టు పేరు చెప్పుకొని కాయలు కోసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
బా కాయలు. అయితే ఒక నిమిషం. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, నేను ఉన్నాను ఎస్టీ లంబాడి బంజారా. అయితే మా తమ్ముడు వాళ్ళనో ఎవడో అక్కడ మా బామర్దినో లేకుంటే వాళ్ళు క్రిస్టియన్గా మారిపోయారు అనుకోండి. అయితే ఏమైంది, నల్లని పుస్తకం పట్టుకుంటారు, యెహోవా యెహోవా అని చర్చికి పోతారు. అంటే రాబో రోజుల్లో తండ్రి ఫోటోలను కూడా మొక్కరు, తాత ఫోటోలను కూడా చెప్పేస్తారు, తగలబెడతారు. అంటే తల్లిదండ్రుల మీద కూడా మమకారం లేని మూర్ఖులుగా, అంధకారంలో రాక్షసులుగా
అలాగే సార్, ఇప్పుడు ఎస్టీ వాళ్ళు ఉన్నారు, ఇలా గాజులు వేసుకుంటారు, అది వాళ్ళ దైవ ఆచారం.
ఆచారం.
అది ఒక దాన్ని చూసినప్పుడు గౌరవపడాలి సార్. ఇప్పుడు మేమున్నాం, కట్టుకుంటాం ఒక శివుడు లాగా.
అవును, అందుకనే
అంటే శివుడు అది అందం లేడని చెప్పి మనం ఈర్ష్యించుకోకూడదు. అసలు సృష్టికి, మన యొక్క కుటుంబాలకి, మన యొక్క ప్రకృతికి వాళ్ళే దిక్కులు.
అయితే విను విను.
మన యొక్క వేషధారణ అనేది మారొద్దు.
అయితే ఇక్కడ ఒకటి గమనించాలి. వాస్తవ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఎందుకు ఆలోచన వచ్చిందంటే, వీళ్ళ ఆచార వ్యవహార శైలి డిఫరెంటు, వీళ్ళ పండుగలు డిఫరెంటు, వీళ్ళు ఏం చేసిన వేషధారణ డిఫరెంటు, వీళ్ళ వంటకాలు డిఫరెంటు, వీళ్ళ జీవన విధానమే డిఫరెంట్ అన్నారు.
అవును,
కానీ ఇవన్నీ మంట కలిసిపోయి కనుమరుగైపోయి రేపు మనం మీరు చెప్పినట్టే అందరం క్రిస్టియన్గా పోయామనుకోండి, అన్ని గంగలు పోతాయి. బాధ ఎందుకంటే ఒక చెల్లి అంటది, ఏసే నా ప్రియుడు, నేనే ఆయన ప్రియురాలని పాట పాడుతుంది. ఇది చాలా గలీజ్గా అనిపించింది. ఇంకొక ఆయన అంటాడు, ఆయన ఎక్కడో ప్రీచింగ్ అంటే బోధించడానికి ఏదో విలేజ్ పోయిండని దొంగ నాటుకోడి కోసి ఆయన తినిపించిండ్రట. దొంగ నాటుకోడి పైన డాబా మీద తింటుంటే ఎవరో తిట్టినట బాగా, నాటుకోడి నాటుకోడి అని బాగా మైండ్లో తిట్టింది మొత్తం విన్నాడు. మరుసటి రోజు పోయి సమావేశం చెప్పేటప్పుడు అదే పాట పాడాడు కదా, కోయి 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 కోడిని కోయి నాటుకోడిని కోయి అని అదే పాట అదే ఆయనంతటా ఆయనే చెప్పడం జరిగింది. కాబట్టి పాస్టర్ లాగా దొంగలాగా మారాలని, లేదా ఎవరినో నా ప్రియుడని సొంత ముగ్గుడిని పక్కన పెట్టడం అది తప్పు, అట్లాంటి వ్యవహారాలు తప్పు. లేదా లేనిపోయిన రోగాలు మాయ మాటలతో ఫోన్ ద్వారా అవుతుంది బాగు చేస్తామనే వాళ్ళు, నాకు తెలిసింది మా వాళ్ళు క్రిస్టియన్లు పోయిన వాళ్ళు రకరకాల నానా యాతన పడుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు బాగా కావట్లేదు నాకు అర్థం కావట్లేదు. అంతా శ్రీకృష్ణుని లీలలు అనుకోవాలి. ఇక మీరు చెప్పండి, ఏదో చెప్పడానికి చెప్పు.
ఓకే సార్, నేను చెప్పదలిచింది ఇదే. నాకంటే ఎక్కువ సార్ చెప్పారు పెద్దవాళ్ళు. మరి దాన్ని నేను సారు ఆశయాలను సాంప్రదాయాలని నేను కూడా మా పెద్దలు కానీ మా కుటుంబం కానీ గౌరవిస్తాను. మేము కూడా అట్నే గౌరవిస్తాం సార్. ఈ అవకాశం ఇచ్చిన మా POWER KOTESWARA RAO గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
thank you. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.